దేవునికి మహిమా ప్రభావములు కలుగును గాక. ప్రియమైన దేవుని పిల్లలైన మీ అందరికీ, ఈ వీడియో వీక్షిస్తున్న మీ అందరికీ నిండు మనసుతో హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, అందరు బాగున్నారా? అందరూ బాగుండాలని అనుదినము మా వ్యక్తిగత ప్రార్థనలో మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము. ప్రియమైన వాళ్ళారా, ఒక చిన్న విజ్ఞాపన మీ మధ్యలో పెడుతున్నాను. ఈ వీడియో చూసే ప్రతి వారు ఒక చిన్న లైక్ చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా ప్రభు ప్రేమను బట్టి మీకు తెలియపరుస్తున్నాం. యథావిధిగా ఈ రోజు కూడా ఒక చక్కటి వాక్య భాగాన్ని ధ్యానం చేసుకుందాం. ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడవ అధ్యాయము ముప్పై మూడవ అధ్యాయంలో ఇరవై ఆరో వచనంలో ఒక మాట ఉంది, నేను చదువుతాను. యెషూరూను దేవుని పోలిన వాడెవడు లేడు, ఆయన నీకు సహాయం చేయుటకు ఆకాశవాహనుడై వచ్చును, మహోన్నతుడై మేఘవాహనుడగును. Praise the lord. దేవునికి మహిమ ప్రభావములు కలుగునుగాక. ప్రియమైన వాళ్ళారా, దేవాది దేవుడు సెలవిస్తా ఉన్నాడు, యెషూరూను నీ దేవుని పోలిన వాడును ఎవడు లేడు, ఆయన నీకు సహాయం చేయుటకు ఆకాశవాహనుడై వచ్చును, మహోన్నతుడైన మహోన్నతుడై మేఘవాహనుడగును. దేవునికి మహిమ ప్రభావములు కలుగును గాక. ప్రేమైన వాళ్ళ, మోషే తన మరణానికి ముందు ఆయా గోత్రాలని, ఇశ్రాయేలు జనాంగాన్ని ఆయా గోత్రాలను ఆశీర్వదిస్తూ, యెషూరూను గోత్రాన్ని వారిని ఆశీర్వదిస్తూ సెలవిచ్చిన మాట, ఆకాశవాహనుడై దేవుడు దిగివస్తాడని వారితో సెలవిస్తా ఉన్నాడు. నాకు ప్రియమైన వాళ్ళారా, దేవుని సహాయం పొందుకోవాలంటే, దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకోవాలంటే మనం ఏం చేయాలి అని కొన్ని మాటలు మీకు చెప్తాను. అంటే అంతకు ముందుగా అసలు దేవుని సహాయము ఎందుకు చేస్తాడు? ప్రియమైన వాళ్ళారా, ఆయన ఈ రోజు నువ్వు నీ ఉన్న స్థితిని బట్టి, నీవున్న దశలో నువ్వు ఏ సహాయం కొరకు నువ్వు ఎదురు చూస్తున్నావు, ఏ సహాయం కావాలని నువ్వు ఎదురు చూస్తున్నావు, ఎవరినో ఆశ్రయిస్తున్నావు, ఎవరినో నువ్వు నమ్ముకుని నిరాశ పాలు చెందావు, ఎవరో ఇస్తారని, ఏదో చేస్తారని, నిన్నేదో ఉద్ధరిస్తారని ప్రియమైన వాళ్ళారా నువ్వేదో ఆశపడ్డావు, ఎవరో వచ్చి నీకు మేలు చేస్తారు. అయితే ఇక లోక మనుషులు నమ్ముట కంటే యెహోవా ఆశ్రయించుట మేలు అని దేవుని వాక్యం సెలవిస్తాము. మీరు గమనించండి, మనుషులను ఎంత నమ్మినా ఒకవేళ తెల్లారి లోపల మీకు మీకు ఇంత సహాయం, ధన సహాయం చేస్తామని నీకు వేళ వాగ్దానం ఇచ్చినా, నీకు మాట గట్టిగా మాట ఇచ్చినా, వారు తెల్లారి లోపల వారి ప్రాణం పోతే నీకు సహాయం చేసే దిక్కు ఎవరు ఉంటారు? మాట ఇచ్చి తప్పేవారు ఎంతమంది లేరు, సహాయం చేస్తామని చేయించేవారు ఎంతమంది లేరు. ప్రియమైన వాళ్ళారా ఆలకించండి, దేవాది దేవుడు నీకు సహాయం చేయటానికి ఆయన ఆకాశవాహనుడై మేఘవాహనుడై వస్తున్నాడు అని మోసే మోసే మాట సెలవిస్తున్నాడు. దేవుని యొక్క మాట మోషే ద్వారా పలుకుతూ ఉన్నాడు. నాకు ప్రియమైన వాళ్ళారా, ఈ వాక్యము వింటున్నా మీరు ఎవరివైనా సరే ఏ సహాయం కొరకై ఎదురు చూస్తున్నావు? ఎవరి సహాయం కోసం ఎదురు చూస్తున్నావు? ఎవరి దగ్గర నువ్వు సహాయం పొందాలని నువ్వు ఆశపడ్డావు? ఎవరో మేలు చేస్తారని నీవు ఆశ పెట్టుకొని నీ ఆశ భంగమైపోయిందేమో, నువ్వు నిరాశలో మిగిలిపోయావేమో, ఎవరో నీకు సహాయం చేస్తానని చెప్పి నిన్ను నమ్మి నమ్మగించి మోసగించి ఉన్నారేమో. అయితే మనుషుల వలె నమ్మించి మోసం చేయుటకు ఆయన మనుషుడు కాడు. నీకు మాట ఇచ్చి తప్పుటకు ఆయన రక్తమాంసం కలిగిన మానవుడు కాడు. ఆయన నీకు మాట ఇస్తే తప్పక నెరవేర్చే దేవుడు. ఆకాశం గతించిపోయినా పునాదులు తత్తరిల్లినా ఆయన మాట ఎన్నటికీ పొల్లుపోదని దేవుని వాక్యం చదివిస్తా ఉంది. నాకు ప్రియమైన దేవుని పిల్లలారా, అయితే ఈ రోజు నీ ఏ సహాయం కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు, ఏ సహాయం పొందాలని నీవు నిరాశలో నీవు ఉన్నావు, అయితే ఈ రోజు నా ప్రభు నీకు సహాయం చేయును గాక. నువ్వు ఆశపడినది ఏదైనా సరే, నువ్వు కోరుకున్నది ఏదైనా సరే, నువ్వు మనసులో ఆలోచించే ఆలోచన ఏదైనా సరే, ఇది మొదలుకొని నా ప్రభు నీకు సహాయం చేయును గాక. ప్రియమైన వాళ్ళారా, దేవాది దేవుడు మనకు సహాయం చేయాలంటే, మనకు ఆయన మేలు చేయాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే ఆయన మనకు సహాయం చేస్తాడు అని ఒకటి రెండు మాటలు క్లుప్తంగా నేను చూపిస్తాను చూడండి. ఒకటో సమూయేలులో ఒక మాట ఉంటది. ఏడు ఆరులో, ఒకటో సమూయేలు ఏడో అధ్యాయము ఆరో వచనంలో ఒక మాట ఉంటుంది చూడండి. వారు మిస్పాలో కూడుకొని నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి దినమున ఉపవాసం ఉండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములని ఒప్పుకొనిరి. మిస్పాలో సమూయేలు ఇశ్రాయేలీయులకు న్యాయము తీర్చు వచ్చెను. దేవునికి మహిమ ప్రభావములు కలుగును గాక. ప్రియమైన వాళ్ళారా, ఆలోచించండి, మిస్ వారు మిస్పాలో కూడా కూడుకొని నీళ్లు చేదుకొని చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినమున ఉపవాసం ఉండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములని ఒప్పుకొనిరి. వారు దేవుడిని వారు సమీపించారు. మొట్టమొదటిగా వారు దేవుణ్ణి దేవుని యొక్క వద్దకు వచ్చి ఆయన్ను సమీపించారు. ఈ రోజు నువ్వు ఎవరిని సమీపిస్తున్నావు? నీ సహాయం కొరకు ఎవరిని ఆశ్రయిస్తున్నావు? రాజులను ఆశ్రయిస్తున్నావా? లేకపోతే రాజకీయ నాయకులను ఆశ్రయిస్తున్నావా? లేకపోతే పేరుగాంచిన వ్యక్తులని వారి వద్దకు వెళితే నాకు సహాయం వస్తుంది, నాకు ధనం వస్తుందని నీ లోక మనుషులను ఆశ పెట్టుకుని ఉన్నావేమో. అయితే నీ ఆశ భంగము కానేరక తప్పదు. ప్రియమైన వాళ్ళారా, నువ్వు ఆశ్రయించాల్సింది రాజులను కాదు, నువ్వు ఆశ్రయించాల్సింది రాజకీయ నాయకులను కాదు, నువ్వు ఆశ్రయించాల్సింది డబ్బున్న వారిని కాదు, నువ్వు ఆశ్రయించాల్సింది పేరు పలుకుబడి ఉన్న వారిని కాదు. కానీ దేవుని నువ్వు ఎప్పుడైతే ఆశ్రయిస్తావో ఆయన సన్నిధిలో నువ్వు మోకరించి ప్రార్థన చేయగలుగుతావో అప్పుడు నీకు ఆయన సహాయం చేయుటకి ఆకాశం నుంచి మేఘవాహనుడై నీ కొరకే దిగివచ్చును గాక. ప్రియమైన వాళ్ళ, ఇంతవరకు ఎవరినో నమ్మి నువ్వు మోసపోయావు కదా, ఇంతవరకు ఎవరిపైనో నువ్వు నమ్మకాన్ని పెట్టుకుని నీ నమ్మకము ఒమ్ముపాలైపోయింది కదా. అయితే ఈ మాటలు వింటున్నాను ఎవరివైనా సరే నీకు సహాయం కలగాలంటే, దేవుని సహాయం నువ్వు పొందుకోవాలంటే నువ్వు మొట్టమొదటిగా చేయవలసిన పని నువ్వు దేవుని సమీపములోనికి రావాలి. హల్లెలూయా. ఎవరైతే దేవుని సమీపానికి వచ్చి ఆయన ద్వారా మేలు పొందకుండా నష్టపోయిన వాడు ఎవడూ లేడు. ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థించి పొందని వాడు ఎవడూ లేడండి. ఈ రోజు ఈ మాటలు వింటున్న నువ్వు ఎవరైనా సరే ఏ నిరాశలో నువ్వు ఉన్నావు, ఏ సహాయం పొందలేక అయోమయ స్థితిలో నీవు ఉన్నావేమో, ఈ రోజు నీకు సహాయం కలగాలంటే, దేవుని సహాయం, దేవుని మేలు నువ్వు పొందుకోవాలంటే నీ మొదటగా దేవుని యొద్దకు రావాలి. అప్పుడు నీకు సహాయం కలుగుతుంది. రెండవ మాట చూపిస్తాను చూడండి క్లుప్తంగా త్వర త్వరగా. అపవిత్రమైన వాటిని మనలో ఉంచుకోకూడదు. చూడండి ఏడో అధ్యాయం నాలుగో వచనం ఒక మాట, అంతటి ఇశ్రాయేలు బయలు దేవతలను అష్తారోతు దేవతలను తీసివేసి యెహోవాను మాత్రమే సేవించిరి. అంతటా సమూయేలు ఇశ్రాయేలు అందరినీ మిస్పాకు పిలువంపి మీ పక్షమున యెహోవాను ప్రార్థన చేతునని చెప్పగా వారు మిస్పాలో పడుకొని నీళ్ల చేత యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినమున ఉపవాసం ఉండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములను ఒప్పుకుని. చూడండి, అపవిత్రమైనది ఆ దురాత్మ శక్తులు, ఇక లోక దేవతల విగ్రహాలు వారి వద్ద ఉన్నాయి. వారి వాటన్నిటిని వారు తీసి తొలగించి పారవేశారు. చూడండి, అంతటా ఇశ్రాయేలు బయలు దేవతలు బయలు దేవతలను ఆస్తరోతు దేవతలను తీసివేసి యెహోవాకు మాత్రమే వారు సేవించారు. Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. వారు అన్య దేవతలైన విగ్రహారాధనలను తొలగించి దేవుని మాత్రమే వారు ఆశ్రయించారు, దేవుని మాత్రమే వారిని సేవించారు. ఈరోజు నీలో ఒక దురాత్మ శక్తులు నీ జీవితంలో పనిచేస్తా ఉన్నాయేమో, అపవిత్రమైనవి నీ కుటుంబంలో ఉన్నాయేమో, దేవుని ద్వారా దేవునికి హేయమైన వస్తువులు గాని క్రియలు గాని ఏదైనా నీలో ఉన్నట్లయితే ఈరోజు తప్పక నీవు వాటిని తీసి పారవేయాలి. ప్రియమైన వాళ్ళారా, ఏ అలవాటు చేత నీవు అపవిత్రమైపోయావు, ఏ వస్తువు చేత నీ కుటుంబం అపవిత్రమైపోయింది, నీ అపవిత్రమైన వస్తువు నీ ఇంట్లో ఉన్నట్లయితే నీ కుటుంబం అంతా అపవిత్రమైపోతుంది, నీ బ్రతుకంతా అపవిత్రంగా మార్చబడి దేవుని యొక్క శాపాన్ని నువ్వు పొందుకుంటావు. ప్రియమైన వాళ్ళారా, దేవుని యొక్క సహాయం నీకు కావాలంటే, దేవుని యొక్క ఆశీర్వాదం నీకు కావాలంటే, దేవుని యొక్క మేలును నువ్వు పొందుకోవాలంటే నీలో ఉన్న, నీ కుటుంబంలో ఉన్న, నీ గ్రామంలో ఉన్న, నీ సమాజంలో ఉన్న, నీ సంఘంలో ఉన్న ప్రతి అపవిత్రమైన దానిని నువ్వు తీసివేసి పారవేయాలి. ఈరోజు నీలో నిన్ను అపవిత్రపరిచేది ఏముంది? అది నీ అంతరాత్మను నువ్వు పరీక్షించుకోవాలి. త్రాగుడుకు నువ్వు బానిసై నీ శరీరాన్ని అపవిత్రం చేసుకున్నావా? ఇక లోక అన్య దేవతలను ఆశ్రయించి వాటిని పూజిస్తూ నిన్ను నీ కుటుంబాన్ని అపవిత్రం చేసుకున్నావా? ఏ స్థితిలో నీవు అపవిత్రపరచబడ్డావు? దేవుని వాక్యం చదివిస్తా ఉంది, నీలో నుంచి ప్రతి అపవిత్రమైన దాన్ని తీసివేసి యెహోవాను మాత్రమే సేవించగలిగితే ఆయన నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటాడు. హల్లెలూయా. మూడోది కూడా చెప్తాను చూడండి, ఒకటో సమూయేలు దేవుణ్ణి మాత్రమే సేవించాలి. ఏడు ఆరులో ఉంటది, మిస్పాలో వారు కూడుకొని నీరు సన్నిధిని కుమ్మరి ఆ దినమున ఉపవాసముండి యెహోవా ఇచ్చిన పాపాత్మ మిస్పాలో ఇశ్రాయేలుకు న్యాయం తీర్చి ఇశ్రాయేలు మిస్పాలో పోయినారని. చూడండి, యెహోవాను మాత్రమే వారు సేవించాలి, దేవుణ్ణి మాత్రమే సేవించాలి, ఆయనను మాత్రమే ప్రేమించాలి. దేవునికి సాధారణంగా ఒక వ్యక్తిత్వం ఉంటుందండి. ఆయనను తప్ప మరి ఎవరిని మనం ప్రేమించినా, ఎవరిని మనం ఆశ్రయించినా దేవుడు నిత్యముగా వారి మధ్యలో నుంచి దాన్ని తొలగిస్తాడు. అది పిల్లలే అవ్వచ్చు, వస్తువే అవ్వచ్చు, బంగారమే కావచ్చు, పొలమే అవ్వచ్చు, వ్యక్తులైనా అది ఏదైనా సరే దేవుణ్ణి తప్ప మరి దేనిని ప్రేమించినా దేనిని సేవించినా దేవుడు ఒప్పుకోడు, అది నీ నుంచి తొలగిస్తాడు. అయితే ఇది మొదలుకొని నువ్వు ఈ మాటలు వింటున్నా నువ్వు ఎవరివైనా సరే నువ్వు చేయాల్సిన కార్యం ఏంటంటే దేవుని మాత్రమే సేవించాలి. నువ్వు అన్య దేవతలను సేవించి వారికి మొక్కుతున్నావేమో, నువ్వు పేరుకు క్రైస్తవుడు అయినప్పటికీ అన్ని ఆచారాలు నీలో ఉన్నాయేమో, నీవు పేరుకే రక్షణ మారు మనసు పొంది అన్ని ఆచారాలు అన్ని నువ్వు కొనసాగిస్తూనే ఉన్నావేమో. అయితే అపవిత్రమైన నీలో ఉండకూడదు. దేవుణ్ణి మాత్రమే నువ్వు సేవించాలి. నీకు వచ్చిన కష్టాన్ని బట్టి, నష్టాన్ని బట్టి, నీకు వచ్చిన అవమానాన్ని బట్టి, నిందను బట్టి, నిట్టూర్పు బట్టి, ఉపద్రవాలను బట్టి, ప్రతి ఏ సమస్యకైనా నువ్వు దేవుణ్ణి మాత్రమే సేవించగలిగితే ఆయన ఆకాశంలోంచి మేఘవాహనుడే నీకు వచ్చి నీ కొరకై దిగి వచ్చి నీకు ఆయన సహాయం చేయునుగాక. నాకు ప్రియమైన వాళ్ళారా, ఈ మాటలు ఆలకిస్తున్నా నువ్వెవరివైనా సరే నీ ఆలోచనలు ఎలా ఉన్నాయి, నీ మనసు ఎలా ఉంది, ఇంతవరకు నువ్వు ఎవరిని సేవిస్తూ వచ్చావండి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. నాకు తెలిసిన వారు క్రైస్తవులు పేరు పెట్టారు, అన్ని ఆచారాలు అన్ని వారి కుటుంబం జరుగుతాయి. వారి కుటుంబం శపించబడిపోతూ ఉంది, వారి కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. కారణం ఏంటంటే అన్య ఆచారాలు వారు చేస్తున్నారు, ఇతర దేవతలను వారు ఆశ్రయిస్తున్నారు, ఇతర దేవతలను వారు పూజిస్తూ వచ్చారు. కాబట్టి వారి జీవితంలో శాపం మిగిలిపోయింది. ఈ రోజు నీ కుటుంబంలో శాపం ఉండకూడదంటే, నీ కుటుంబంలో ఆశీర్వాదం మాత్రమే మిగిలి ఉండాలంటే, దేవుని కబంధ హస్తాల క్రింద నీ కుటుంబంలో నీవు దాగి ఉండాలంటే, ఆయన మేలులు ఆశీర్వాదాలను పొందుకోవాలంటే నీవు దేవుణ్ణి సేవించాలి. హల్లెలూయా. ప్రేమైన వాళ్ళ, మరో ఇంకొక మాట ఉంటది దేవువారిలో, నీవు ఉపవాసం ఉండాలి. చూడండి, అక్కడ ఉంటది, ఆ వారు మిస్పాలో కూడుకొని నీళ్లు చేదుకొని యెహోవా సన్నిధి కుమ్మరించి ఆ దినమున వారు ఉపవాసం ఉన్నారు. ఈరోజు ఉపవాసం ఉండే అలవాటు నీలో ఉందా? ఉపవసించి దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి మోకరించి ప్రార్థించే అనుభవం నీకుందా? దేవుని కొరకే నీ శరీరాన్ని నలగొట్టుకునే ఆ మంచి లక్ష్యం నీలో ఉందా? పీకల్లాగా తిని మందిరానికి వెళ్ళి ఆరాధించి చేశాము, పాటలు పాడాము, మోకరించాము, ప్రార్థన చేశామంటే కుదరదు. దేవుని సన్నిధిలో నీ శరీరాన్ని నువ్వు నలగొట్టుకొని బలహీనపరుచుకొని, ఎప్పుడైతే నువ్వు బలహీనంగా మార్చబడి దేవుని సన్నిధిలో ఉపవసించి ప్రార్థన చేస్తావో అప్పుడు నీవు బలవంతుడిగా మార్చబడతావు. ఇతలోక శక్తులను జయించే గొప్ప శక్తి నీకు వస్తుంది. అటువంటి శక్తి, అటువంటి బలాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. ప్రియమైన వాళ్ళారా, ఉపవాసం ఉండగలగాలి. వీలైతే వారానికి ఒకసారైనా నీ ఉపవాసం ఉండి ప్రార్థన చేసే అనుభవం మీలో ఉండాలి. నీ శరీరాన్ని నువ్వు నలగొట్టుకోవాలి, నీ ఆత్మను నలగొట్టుకోవాలి. తిని ప్రార్థన చేయటం కాదు, తిని సన్నిధికి వెళ్ళటం కాదు, కడుపార తృప్తిగా పీకల్లాగా తిని దేవుని మందిరానికి వెళ్ళటం కాదు, కానీ దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థించే తత్వము, ప్రార్థించే అనుభవం నీలో ఉండగలగాలి. హల్లెలూయా. ప్రేమైన వాళ్ళారా, వారిని దీవించాడంటే దేవుడు ఊరికనే అందరినీ దీవించడు. దావన పోయే వాళ్ళందరినీ దేవుడు దీవించు. దేవుని యొక్క ఆశీర్వాదం కలగాలంటే, దేవుని యొక్క సహాయం మనం పొందుకోవాలంటే ఇటువంటి ఆజ్ఞలు అన్నింటినీ మనం కైకొని ఆ ఆజ్ఞల ప్రకారం మనం జీవించగలిగితే అప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు తప్ప మనం ఎలా పడితే అలా ఉండి ఎట పడితే అట తిరిగితే దేవుడు మనల్ని ఏమాత్రము దీవించడు, ఆశీర్వదించడు. ప్రేమైన వాళ్ళారా, నీకు దేవుడు సహాయం చేయాలంటే, నిన్ను దేవుడు ఆశీర్వదించాలంటే నీవు ఉపవసించి ప్రార్థన చేసే అనుభవంలో ఉండాలి. కన్నీటి ప్రార్థనలో నీ శరీరాన్ని నలగొట్టుకోవాలి. అప్పుడు నీవు బలవంతుడిగా మార్చబడతావు. నీ మోకాళ్ళు అరగాలి, నీ మోకాళ్ళు నిలబడాలి, నువ్వు కన్నీళ్లు తడపాలి. నీ కన్నీటి నిండా హృదయ బాధ అంతా, నీ హృదయంలో ఉన్న వేదనంతా ప్రభు సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయగలిగితే ఆయన ఆకాశవాహనుడై నీ కోసం దిగి వచ్చును వచ్చి నీకు సహాయం చేయునుగాక. ప్రియమైన వాళ్ళరా, ఇంకో మాట ఉంటది, పాపాన్ని మనం ఒప్పుకోగలగాలి. అక్కడే ఉంటది, మేము పాపాత్ములమని వారు ఒప్పుకున్నారంట. హల్లెలూయా. ఈ రోజు నువ్వు పాపాలని కప్పుకుంటున్నావా, ఒప్పుకుంటున్నావా? దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, తప్పిదమ్ములు దాచువాడు ఏనాటికి వర్ధిల్లడు, అవి ఒప్పుకొని విడిచిపెట్టువాడు దేవుని యొక్క కనికరాన్ని పొందుతాడని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఈ మాటలు వింటూ నువ్వు ఎవరివైనా సరే ఇంకా నీ పాపాలని కప్పుచ్చుకుంటున్నావా? ఇంకా నీ పాపాలని దాచుకుంటున్నావా? ప్రియమైన వాళ్ళు, ఆకాశమందున్న దేవుడు ప్రతి ఒక్కరిని తేటగా, సూటిగా, సుస్పష్టంగా చూసే దేవుడు. నువ్వు చేసే ప్రతి అతిక్రమము, నువ్వు చేసే ప్రతి పాపము దేవుని కనబడుతూనే ఉన్నవి. అయినా నువ్వు ఇంకా నీ తప్పులను కప్పుకుంటున్నావని తప్ప దేవుడు అయ్యా నేను పాపిని, నేను ద్రోహిని అని ఒప్పుకునే స్వభావంలో లేకుండా పోయింది. ప్రియమైన వాళ్ళారా, నీ పాపాన్ని ఒప్పుకోగలిగితే, కీర్తనకారుడు అయ్యా నా తల్లి గర్భములోనే నేను పాపంతో పుట్టిన వారును, నన్ను హిస్సోపుతో కడుగు, నన్ను హిమము కంటే కడగ తెల్లగా మార్చమని కీర్తనకారుడు దావీదు అంటాడు. ప్రియమైన వాళ్ళ, ఈ రోజు మనమందరము పాపులమి, పాపులమైన మనమందరము దేవుని సన్నిధిలో అయ్యా నేను పాపిని, నేను ద్రోహిని, నేను దుర్మార్గుడిని అని మనం ఒప్పుకోగలగాలి. పేతురు అంటాడు ఆ పడవ దోణిలో ఉన్నప్పుడు, అయ్యా నేను పాపాత్ముడిని, నువ్వు గొప్పవాడు, నన్ను విడిచి నువ్వు వెళ్ళిపో అని పేతురు అంటాడండి. అంటే తన పాపాన్ని జ్ఞాపకం చేసుకొని నా నుంచి నువ్వు వెళ్ళిపో, నేను పాపిని అని పేతురు అంటాడు. ప్రియమైన వాళ్ళారా, ఈ రోజు నీవైనా నేనైనా దేవుని సన్నిధిలో మనం పాపులు మనం ఒప్పుకోగలగాలి. చూడండి, ఒక సమాజ మందిరంలో సుంకరి మరి ఒక ఇద్దరు వచ్చి ప్రార్థిస్తున్నప్పుడు సుంకరి అని వాడు, అయ్యా నేను పాపిని, నీ ఎత్తుకు నీ కళ్ళు ఎత్తుకు నేను చూడలేను, నిన్ను చూసే హక్కు కూడా నాకు లేదు, నాకు అటువంటి అర్హత లేదు అంటూ ఆ సుంకరి మోకరించి ప్రార్థించి, అయ్యా నేను పాపిని అని ఒప్పుకున్నాడు. పరిశుద్ధి మాత్రం నేను ఉపవాసం ఉన్నాను, నేను కానుకలిస్తున్నాను, నేను మందిరానికి వస్తున్నాను, దమ్ముగా మాట్లాడాడు. కానీ సుంకరి మాత్రం అయ్యా నేను ద్రోహిని, నేను పాపిని, నేను దుర్మార్గుని అంటే ఎప్పుడైతే ఒప్పుకున్నాడో అతన్ని ప్రార్థన దేవుడు అంగీకరించాడు తప్ప, అతన్ని ప్రార్థన దేవుడు ఆలకించాడు తప్ప ఆ పరిసయ్యుడి ప్రార్థన ఏమాత్రం దేవుడు అంగీకరించలేదు. అతని భక్తిని ఏమాత్రం దేవుడు మెచ్చలేదు. ఈ రోజు నీవు దేవుడికి నీకు సహాయం పొందాలి అంటే, దేవుని వల్ల నీవు మేలు పొందుకోవాలంటే మొదటగా నీవు దేవుని దేవుని ఎదుట నీ పాపాన్ని నువ్వు కప్పుకో ఒప్పు కప్పుకోకుండా నీవు ఒప్పుకోగలిగితే ఆయన నీకు సహాయం చేస్తాడు. హల్లెలూయా. పిల్లలు ఇంకో మాట కూడా నేను చూపించి మీకు ఆయన దేవుణ్ణి ఆరాధించగలగాలి. దేవుణ్ణి నీవు ఆరాధించే మనసు నీలో ఉండాలి. కష్టములోనైనా నష్టములోనైనా ఏ స్థితిలోనైనా ఎటువంటి పరిస్థితుల్లో అయినా ప్రభువుని నీవు ఆరాధించే స్వభావం నీలో ఉండాలి. ప్రభువుని మహిమపరిచే గుణం నీలో ఉండాలి. ఈ రోజు నువ్వు ఎలా ఉన్నావు? ఈరోజు ఎవరికి మహిమ ఇస్తున్నావు? ఈ రోజు నువ్వు ఎవరిని ఆరాధిస్తున్నావు? ఈ రోజు సినిమా యాక్టర్లను ఆరాధిస్తూ వారి చుట్టూ తిరుగుతూ జీవితాలను నాశనం చేసుకునే సమాజం ఒకవైపు ఉందండి. ఈరోజు నువ్వు ఎవరిని ఆరాధిస్తున్నావు? లోకంని ఆరాధిస్తున్నావా? లోకంలో ఉన్నవారిని ఆరాధిస్తున్నావా? అన్న దేవతలను ఆరాధిస్తున్నావా? విగ్రహాలను ఆరాధిస్తున్నావా? అయితే ఈ రోజు మొదలుకొని నీవు దేవుణ్ణి మాత్రమే ఆరాధించాలి. దేవునికి మాత్రమే స్తుతి చేయగలగాలి. ప్రైజ్ the lord. వారు షడ్రక్ మెషక్ అబేద్నెగోలు అంటారు, ఈ బొమ్మకు మొక్కకపోతే మిమ్మల్ని అగ్నిగుండంలో వేస్తామన్నా. వారు అంటారు, రాజా నువ్వు మమ్మల్ని అగ్నిగుండంలో వేసినా మేము ఆ బొమ్మకు మొక్కము, మేము ఎల్లవెల్ల మమ్మల్ని కాచుతున్న మా దేవుణ్ణి మేము ఆరాధిస్తాము అంటే, ఒకవేళ మా దేవుడు మమ్మల్ని కాపాడకపోయినా పర్వాలేదు, మేమైతే అన్య దేవతలకు నువ్వు ఏర్పరిచిన ఆ విగ్రహానికి మేము మొక్కము, మేము ఆరాధించమని వారు కరాఖండితంగా సెలవిచ్చారండి. అయితే అద్భుతం ఆశ్చర్యం, వాళ్ళు తీసుకుని వెళ్ళి అగ్నిగుండంలో పడవేయగా ఆకాశం మన దేవాదేవుడు దిగి వచ్చి వారికి సహాయం చేసి వారి మధ్యలో ఉండి వారికి ఏ హాని కలగకుండా, వారికి ఏ మంట సెగ కూడా తగలకుండా దేవుడు వారికి క్షేమాన్ని ఇచ్చాడండి. ఆ అగ్నిలో వేసిన సైనికులే ఆ సెగ తట్టుకోలేక కాలి బూడిదైపోయినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియమైన వాళ్ళారా, ఎలా ఉంది ఈ రోజు నీ అంతరాత్మ? ఇది ఎవరిని ఆరాధిస్తున్నావు? ఎవరిని మెప్పిస్తున్నావు? ఈ రోజు ఈ మాటలు వింటున్నావు ఎవరివైనా సరే నీకు సహాయం కలగాలంటే, నీకు మేలు కలగాలంటే నీవు దేవుణ్ణి ఆరాధించాలి. హల్లెలూయా. ప్రియమైన ఇంకో మాట, నీవు దేవుని సహాయం పొందుకోవాలంటే నువ్వు ఎల్లవేళలా ప్రార్థన చేసేవాడుగా ఉండాలి. ఈరోజు ప్రార్థన అనుభవం నీలో ఉందా? ప్రార్థనా వాసన నీ కుటుంబంలో ఉందా? నీలో ఉందా? ప్రార్థించే అనుభవము ఆ లక్షణం నీలో ఉందా? మోకలు మోకాళ్ళు వంచి దేవుని సన్నిధిలో ప్రార్థించే ప్రార్థనా పరుడుగా నీవు ఉంటున్నావా? లేకపోతే సోంబేరిగా నువ్వు మార్చబడ్డావా? పిల్లారా, దానియేలులో ఒక శాసనం రాయబడ్డారు. ఈ బొమ్మకు ఎవరైనా ప్రార్థన చేసినట్లయితే ఈ బొమ్మకు మొక్కితే వారిని తీసుకుని అగ్ని క్షమించాలి, సింహాల బోనులో వేస్తామని చెప్పారు. అయితే ఆ మాటను రాసిన దానియేలు ఆ మాటలు లెక్క చేయకుండా ముమ్మార్లు యెరూషలేము వైపు తిరిగి ప్రార్థన చేసినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అయితే ప్రార్థన చేసిన దానియేలు తీసుకుని వెళ్ళి సింహాల గుహలో పడవేశారు. అయితే సింహాల గుహలకు గుహలో వేసిన దానియేలుకు ఒక్క రవ్వ కూడా హాని కలగకుండా ప్రభు క్షేమమునిచ్చాడు. సింహాల నోళ్ళను కట్టివేశాడు. ఆయన ప్రార్థించాడండి, బలముగా ప్రార్థించాడు. ప్రార్థించి మేలులు ఎన్నో పొందారు మన పితరులు. ప్రార్థన ద్వారా ఎన్నో గొప్ప కార్యాలు చేశారు మన పితరులు. ప్రార్థన వలన ఏదైనా సుసాధ్యము అసాధ్యమైన కార్యము కూడా సుసాధ్యమవుతుంది. ప్రార్థన ద్వారా ఏదైనా జయించవచ్చు. ప్రార్థన ద్వారా ఎంతటిదైనా మనం పొందుకోవచ్చు. ప్రార్థన లేకపోతే మన జీవితం అంధకారంగా మారిపోతుంది. ఒక దీపానికి ఒత్తి ఎంత ఆధారమో ఒక ఆత్మకి, ఒక వ్యక్తికి ప్రార్థన అనేది అంత బలాన్ని ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసే వారంగా మనం ఉండాలి. ప్రార్థన ఇంతవరకు చేయలేదా? అసలు నీ కుటుంబంలో ప్రార్థన అలవాటు లేదా? అయితే ఇది మొదలుకొని నీవు నిత్యముగా నీ కుటుంబంలో ప్రార్థనా బలిపీఠాలు కట్టబడునుగాక. నీ కుటుంబంలో అందరూ కలిసి కుటుంబ సమేతముగా ప్రార్థన చేసే భాగ్యం మీకు దయచేయునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువా, మీ ప్రశస్తమైన నామాన్ని బట్టి స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను ఎంతో చక్కటి మాటలు మీరు మాతో పలికారు. మీరు పలికిన ప్రతి పలుకును బట్టి నీకు స్తోత్రం చెప్తున్నాను. అయ్యా వందనాలనైనా. ఈ మాటలు అందరికీ విన్నారు వాళ్ళందరికీ ఈ మాటలు వారి జీవితంలో ఫలభరితంగా మార్చండి నైనా. ఈ మాటలు విన్న వారి ప్రతి ఒక్కరిని పేరు పేరున పేరు పేరున వారిని వారి కుటుంబాలను ఆశీర్వదించిన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.